త్రిపురాధిపతి అసురరాజు మహాబలి తారకాక్షునికి, త్రిపురాధిపతి అసురరాజు మహాబలి తారకాక్షునికి, త్రిపురాధిపతి అసురరాజు మహాబలి తారకాక్షునికి, త్రిపురాధిపతి అసురరాజు మహాబలి తారకాక్షునికి.
వీరు మీ మహామంత్రి, వీరు మీ సేనాపతి, వీరు మీ సభాసదులు, వీరందరూ మీ దాసులు దాసీలు. ఆశీనులు కండి.
త్రిపురాధిపతి అసురరాజు మహాబలి తారకాక్షునికి,
మా నిర్మాణంలో ఈ దుర్గం ప్రత్యేకంగా దృఢమైనది. మీ సమక్షంలో మీ మనోరంజనకి, సుఖమయ జీవనానికి సంపూర్ణ సౌకర్యాలు అమర్చబడ్డాయి. తమరు చిత్తగించండి.
మీ శిల్పకళ అద్భుతం, అద్వితీయంగా ఉంది మయాసుర. ఈ స్వర్ణపురం, రజతపురం, లోహపురం అద్భుతంగా నిర్మించి మీరు మా అందరి పేర్లను అమరం చేశారు. ధన్యులు మీరు మయాసుర, ధన్యులు.
మహాబలి కమలాక్ష, రండి, మిమ్మల్ని రజతపురం తీసుకువెడతాను.
రజతపురాధిపతి అసురరాజు మహాబలి కమలాక్షునికి, రజతపురాధిపతి అసురరాజు మహాబలి కమలాక్షునికి.
రజతపురాధిపతి అసురరాజు మహాబలి కమలాక్షునికి, రజతపురాధిపతి అసురరాజు మహాబలి కమలాక్షునికి.
మహాబలి కమలాక్ష, వీరు మీ మహామంత్రి, మీ సేనాపతి, మీ సభాసదులు, మీ సైనికులు, మీ దాసులు, దాసీలు, మీ యొక్క భోగ విలాసాలకై అన్ని సౌకర్యాలు సిద్ధం.
రజతపురాధిపతి అసురరాజు మహాబలి కమలాక్షునికి. మీ శిల్పరచన అత్యద్భుతంగా ఉంది మయాసురా.
ఇక మీరు హర్షోల్లాసాలతో జీవితం ఆనందంగా గడపండి. ఎలా ఉంది విద్యున్మాలి?
శిల్పి మాయాసుర, ఎంత భవ్యంగా ఉంది నా దుర్గం.
దీని భవ్యత లోపల ప్రవేశించి చూడండి.
అవశ్యం.
రండి.
<laughs> సుందరం, అతి సుందరం.
అసురరాజు లోహపురాధిపతి విద్యున్మాలికి,
వీరందరూ మీ సభాసదులు. వీరు మీ సేవకై మీ దాసులు మరియు దాసీలు. విద్యున్మాలి, ఈ సంపూర్ణ లోహపురం మీదే. ఇప్పుడు మీరు నిశ్చితగా ఇక్కడ ఉండి సుఖాలను అనుభవించండి.
<laughs>
అసురరాజు విద్యున్మాలికి.
ఈ విజయం అసంపూర్ణం. మా మనోవాంఛ ఏమంటే మా తండ్రికి శత్రువులైన దేవతలను పరాజయం చేసి స్వర్గాధిపత్యం చేయాలని. కానీ మేము మా జ్యేష్ఠభ్రాత తారకాక్షుని ఆజ్ఞాబద్ధులం. అందుకనే సమయం కోసం ఎదురు చూస్తూ శివారాధన చేయవలసిందే. జయం మహారుద్ర.
Om Namah Shivaya. Om Namah Shivaya. దేవి, మాకు తెలుసును కైలాసానికి వెళ్ళినా కూడా నీ శంకలకు సమాధానం దొరకలేదని. మరి మేము కూడా మేమిచ్చిన వరాల విషయం గురించి అనవసరమైన వివాదాలు చేయడం ఉచితమనుకోవటం లేదు. నా అభిప్రాయం ఏమిటంటే, నీవు భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను నిరపేక్ష భావంతో చూడాలి.
సరస్వతీ మాతకు ప్రణామం, పరమపిత బ్రహ్మదేవులకు ప్రణామం.
సదా సుఖంగా ఉండండి, సదా స్వర్గ సుఖాలు అనుభవించండి.
బ్రహ్మదేవా, తమరే గనక ఈ శుభాకాంక్షను వరంగా మార్చి ఇస్తే మేము శాశ్వతంగా దుఃఖాల నుండి విముక్తి పొంది స్వర్గ సుఖాలు పొందుతాము.
మాకు పరిధులున్నాయి దేవేంద్ర. విధి నిర్ణయాలను ఉల్లంఘించటం అనేది మాకు సంభవం కాదు. అయినా యథాశక్తితో నేను నీ హితమే కోరతాను. ఇప్పుడు మీ దుఃఖానికి కారణం ఏమిటి?
తమరు తారక పుత్రులకు వరాలనిచ్చారే, అవే మా దుఃఖానికి కారణం. ఇప్పుడు వారు నిరంకుశులై మమ్మల్ని బాధిస్తారు.
దేవేంద్ర, నీవు మళ్ళీ మళ్ళీ వారి నిరంకుశత్వానికి మీ బాధలకు సంబంధం కడతావి. ఎందుకు మర్చిపోతావు? సుఖదుఖాలు తమ తమ ఉచ్చతుచ్చ వ్యవహారాల కర్మల పరిణామాలే అవుతాయని.
బ్రహ్మదేవ, తారకపుత్రులకిచ్చిన వరాలను వెనక్కి తీసుకోవడం ఉచితం కాదు, సంభవము కాదు. కానీ దేవతల రక్షణకై ఉపాయం చెప్పడం సంభవమే కదా.
ఎప్పటిదాకా చెప్పగలను మీ రక్షణకై ఉపాయాలు? మీరింత శక్తిహీనులు ఎందుకైపోయారు? మీ రక్షణ మీరు స్వయంగా చేసుకోలేరా?
క్షమించండి బ్రహ్మదేవా, క్షమించండి. మేము శక్తిహీనులము కాలేదు. నిజం చెప్పాలంటే అసురులైతే మాకు ప్రతిద్వందులే కాని వారిని శక్తిశాలులుగా చేస్తున్నారు.
దేవేంద్ర, మీ దేవతలు శక్తిశాలులు కావాలంటే ఏమడ్డొచ్చింది? అసురులకు తపోఫలం దక్కుతోంది వరాల రూపంలో. వాళ్ళకెప్పుడైతే వరప్రాప్తి అవుతుందో అప్పుడే మీ దేవతల ఆత్మబలం, నైతికత క్షీణించిపోతూ ఉంటుంది. ఇక మీరు పరిగెట్టుకుని వస్తారు. ఒక మాట శ్రీహరి, ఇంకా పరమశివుడు లేదా నా వద్దకు. ఎందుకు?
నా ప్రశ్నకు సమాధానం ఈ దేవేంద్ర.
అసుర శక్తికి భయభీతులవడం అనేది సహజమే కదా బ్రహ్మదేవా.
ఎందుకు?
ఎందుకంటే వరాలను పొంది శక్తి సంపన్నుల ఈ అసురులు అక్రములు, దుష్ప్రవర్తనులు అవుతారు.
దురాచారులు, దుష్ప్రవర్తనల వల్ల భయభీతులై మీరు భయాన్ని అధిక శక్తివంతం చేయడం లేదా? వాళ్ల దగ్గర వరాల ఫలం కొంచెం మిగిలి ఉంది. కానీ వారి చరిత్ర, నైతికత, సాత్వికత అన్నీ కూడా సమాప్తమైపోయాయి. వాళ్ళని చూసి మీరు భయభీతులవుతారా, లేదా వాళ్ళని భయభీతులను చేస్తారా? అపూర్వ శక్తి భండారం మీలో అపారంగా నిండి ఉంది. కానీ భయం ఆవహించి దాన్ని కప్పేసింది. తొలగించుకోండి ఆ భయాన్ని. మీ లోపలి శక్తిని బయటకు తెండి. వెళ్ళండి, మీ ఆత్మబలం ఏకత్రితం చెయ్యండి.